అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గంలోని కురబలకోట పంచాయతీలోని ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు ఆ పంచాయతీ కార్యదర్శి శేషగిరి కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం కురబలకోట ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా స్థానిక పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
పది రోజుల్లో కుళ్ళిపోతుంది, బట్ ఆ వస్తువు కుళ్ళిపోదు. అర్థమవుతుందా? దీనికి చిన్న ఉదాహరణ ఏమంటే, గతంలో మనకు ఈ కరోనా వచ్చింది కదా, ఆ కరోనా వచ్చినప్పుడు ఎవరు మన వాళ్ళు, మన బంధువులైనా కానీ మనం దగ్గరికి పోలా, వాళ్ళే ప్యాక్ చేసి కవర్ లో అట్లే పూర్తి చేసినాం. అవునా? ఇది అందరికీ కొంచెం తెలిసి ఉంటుంది. ఆ కవరు రెండున్నర సంవత్సరం అయింది కదా, ఇప్పుడు కూడా మీరు తొగితే ఆ కవర్ అలానే ఉంటుంది. దానికి కుళ్ళిపోయే స్వభావం ఉండదు. దానివల్ల ప్రాణహాని ఖచ్చితంగా ఉంటుంది. ఆ కవర్ ఆవులు తినడం కానీ లేదంటే ఏదైనా తిన్నాయనుకో, కడుపులోకి పోయిన తర్వాత క్యాన్సర్ కి ముప్పు వస్తుంది. సో ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, రాబోయే కాలం మనకి ఈ ఒక్క రోజు కాఫీ తాగితే ఏమైపోతుంది, ఈ ఒక్క రోజు కవర్ వాడితే ఏమవుతుందంటే అది లోపలికి స్లో పాయిజన్ గా మన బాడీలోకి వెళ్తా ఉంది. కాఫీ తాగడం వల్ల ఏముంది సార్, ఒక నిమిషం మనం కాఫీ తాగుతాం కదా, ఒక సెకండే కదా సార్, గబక్కన వేసుకుని వెళ్ళిపోతాం అంటున్నారు. అది ఇప్పుడు కాదు మీకు ఎఫెక్ట్, రాబోయే కాలంలో చిన్న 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 చిన్నగా క్యాన్సర్ అనేది వెంటనే మనకు తెలియదు. అవునా? నిదానంగా లాస్ట్ స్టేజ్ కో లేదంటే తెలివిగలవాడు చెక్ చేసుకుంటూ ఉంటాడు, ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి బాడీ చెకప్ చేసుకుంటాడు. అందరూ చేసుకుంటామా? చేసుకోము. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే హాస్పిటల్కి పోతాం. సో లాస్ట్ స్టేజ్ సార్ అనే కొద్ది నువ్వు నేను ఏమీ చేయలేం. సో దయచేసి అందరూ ఈ గాజు గ్లాసుల్లోనే వాడండి, స్టీల్ గ్లాసుల్లోనే తాగండి, తేనే జరుగుతుంది. అక్కడక్కడ సిటీస్ లో అయితే ఈ ఈ కవర్లు అన్ని వదిలేసి సంచులు తీసుకోపోతున్నారు. ఇంతకు ముందు మనం గతంలో వాడుకునే వాళ్ళం, ఇరవై సంవత్సరాల ముందు అవే వాడేటం. అప్పుడు కవర్లు లేవు, ఈ గ్లాసులు లేవు. ఏమైనా ఉన్నాయి కప్పులు? అవే ఉన్నాయి. స్టీల్ గ్లాసులు కానీ గాజు గ్లాసులు కానీ టీ ఉన్నాయి. వాటినే మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. రాబోయే కాలంలో ఇబ్బంది లేకుండా ఆరోగ్యకరంగా ఉంటాం.
ప్లాస్టిక్తో సకల జీవకోటికి కాకుండా పర్యావరణ కాలుష్యం, భూ కాలుష్యానికి దారితీస్తోందన్నారు. ప్లాస్టిక్ అనేది ప్రతి ఒక్కరికి అత్యంత ప్రమాదకరంగా మారినందున ఉన్నతాధికారుల ఆదేశాలతో ప్రజల్లో చైతన్యం కల్పిస్తున్నామన్నారు. కురబలకోటను ప్లాస్టిక్ రహిత గ్రామాల్లో రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు ప్రజలంతా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు కె శేషగిరి కుమార్, నేను పంచాయతీ సెక్రటరీగా కురబలకోట పనిచేస్తున్నాను. ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రోగ్రాం ఏంటంటే స్వచ్ఛాంధ్ర సున్నా స్వర్ణాంధ్ర అనే ప్రోగ్రాం ప్రవేశపెట్టడం జరిగింది. నెలలో మూడో శనివారం నిర్వహించడం జరుగుతుంది. ఇది కురబలకోట గ్రామ పంచాయతీ మొత్తం మీద ప్రతి హ్యాబిటేషన్లో నిర్వహించడం జరుగుతుంది. అదే భాగంగా ఈరోజు శనివారం ఏంటంటే ప్లాస్టిక్ రహిత గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ప్రతి షాప్స్లో ఎక్కడైతే ఈ ప్లాస్టిక్ని వాడుతున్నారో అది వాడకూడదు, ఎందుకు వాడకూడదు అనే విషయాల మీద చర్చించడం జరిగింది. ప్లాస్టిక్ అనేది కుళ్ళే వస్తువు కాదు, అది జీవ జీవానికి కానీ మనకి కానీ చాలా విధంగా హానికరం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఏప్రిల్ ఒకటి నుంచి కురబలకోట గ్రామ పంచాయతీలో ఈ ప్లాస్టిక్ నిషేధాన్ని గట్టిగా నిలుపుదల చేయాలని ప్రజలు మేము అందరూ సంకల్పించుకున్నాం. అలాగే ప్రజలు అవేర్నెస్లో తీసుకురావడానికి ఈ పదహైదు రోజుల పాటు మా వంతు కృషి చేసి గ్రామ పంచాయతీలో ఏప్రిల్ ఒకటి నుంచి ఈ ప్లాస్టిక్ని నిషేధించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమంని ముందుకు తీసుకెళ్లాలంటే ఒక అధికారులే కాదు, ముఖ్యంగా ప్రజల యొక్క దీంట్లో పాల్గొనే తత్వం ఉండాలి, కోప సహకారం ఉండాలి. జనాల సహకారం లేనిదే ఏ ఏది కానీ ఏ ప్రభుత్వ పథకం కానీ ముందుకు వెళ్ళదనేది మీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఇది ఏంటంటే ఇది చాలా వరకు చాలా ఇబ్బందికరం అనిపిస్తుంది ఒక్కసారిగా ఆపటానికి. అందుకని మనం స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ ఈ పదహైదు రోజుల పాటు దాన్ని ఏదో విధంగా జనాలకు అవేర్నెస్ చేసి నైంటీ నైన్ పర్సెంట్ ట్రై చేస్తాం. ఒకటో తేదీ నుంచి అలా లేకుండా ప్లాస్టిక్ లేకుండా చేస్తాం. అది డోర్ టు డోర్ ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్ పోవాలనే ఉద్దేశంతోనే చెప్తున్నాం.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.